ప్రతిపక్ష నాయకులు అనేటువంటి ఎవరైనా అసెంబ్లీ పెడితే అది చట్టసభలో ఆన్ రికార్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పని ఏంది, మనం చేసినటువంటి పని ఏంది అనేటటువంటిది పారదర్శకంగా ప్రజల సమక్షంలో జరిగేటటువంటి చర్చకి ప్రాధాన్యతనిస్తూ ప్రతిపక్షం ఎప్పుడు అడిగినా కూడా అసెంబ్లీ గోదావరి మీద సపరేటు, కృష్ణా మీద సపరేటు, గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి లూటి, దోచిపెట్టినటువంటి దోపిడీ అన్నిటి మీద కూడా ఎవ్వరూ అభ్యంతరం మధ్యలో వ్యక్తం చేయకుండా సంపూర్ణ సమయము ప్రతిపక్ష నాయకులకు ఇస్తామని చెప్పి అధికారికంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మేడిగడ్డ కాడికి పోదాం, లేకపోతే ఇంకో కాడికి పోదాం అంటే మేడిగడ్డ కాడికి పోదాం అనేటటువంటి మీ మాటల వెనకాల ప్రజలు మాత్రము ఈయన మేడిగడ్డ కాదు ఫస్ట్ ఎర్రగడ్డలు వేయాలని చెప్పి అంటా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల కంటే ముంగట, అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగట మేడిగడ్డ కూలిందని మన అందరికీ తెలుసు. ఆయల్ల పిసిసి అధ్యక్షులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా మరి అక్కడికి పోయేటటువంటి ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళని పహారా కాపించి ఏదో కాకులు పోతేనే కాల్చి చంపేసేటటువంటి చర్యలకు పాల్పడినటువంటి మీరు ఈ రోజు వచ్చి మేడిగడ్డ మీదకి పోయి చర్చ చేద్దామంటారు. ఆయన మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు హయాంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కూలింది, దాని మీద చర్చ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ఆ రోజు మేము ఉన్నటువంటి వాళ్ళం పోయేటటువంటి ప్రయత్నం చేసి ఆపినటువంటిది మీరు ఈ రోజు వచ్చి పోదాం పా అని అంటున్నాం అంటే మీకు మెంటల్ లేచిందని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటారు. కేటీఆర్, మీ మానసిక పరిస్థితి బాగాలేదు, లేకపోతే మీ భావించినటువంటి స్క్రిప్ట్ బ్లైండ్గా గిట్ట చదువుతున్నట్టున్నాం, దాంట్లో కుట్రకోణం ఉంటుంది, మీ రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసేటటువంటి అంశం మాత్రమే ఉంటుంది. కాబట్టి గుడ్డిగా చదవకుండా కాస్త డేటాతోటి వాస్తవాలతోటి కొంచెం హిస్టరీని రిఫర్ చేసుకుంటా ముందుకు వస్తే మీకు కొద్ది గొప్ప క్రెడిబిలిటీ బతికేటటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప వేగంగా మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లనే గిట్ట ఉంటే మాత్రం నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మీ చెల్లెలేమో మిమ్మల్ని వీక్ లీడర్ అంటారు. మీరు వీకెండ్ పార్టీలు చేసుకున్న తర్వాత మెల్లగా నిద్రలేసి తర్వాత వారానికి ఒకసారి వచ్చి ఏదో ఛాలెంజ్ వదిలిపెట్టేసేయాలి, సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రాపగేట్ చేయాలి, పైసలు సకాలంగా ఇచ్చేసేయాలి, మళ్ళీ మాయమైపోవాలి. ఒక్కసారి మీ సోషల్ మీడియా మాధ్యమాల్లో పనిచేసేటటువంటి పిల్లలకి ఒక నెల రోజుల పైసలు ఆపురి, మీ అసలు రూపం ఏందో బయటకు వస్తుంది. మేము చెప్పేదల్లా ఒకటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి కేసీఆర్ గారు, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి లెక్క కేసీఆర్ గారు ఉంటున్నప్పుడు మరి ఆనాడు పీసీసీ అధ్యక్షుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు సమకూర్చి ఈయన ఆయనకి, ఆయన ఈయనకి ఛాలెంజ్ చేసుకున్నా ఒక అందం చందం ఉంటుంది. కానీ నువ్వు మధ్యలో వచ్చి ఎవరో స్క్రిప్ట్ ఇవ్వగానే గుడిగా చదివేసేసి ఎర్రగడ్డలు పడేటటువంటి మానసిక పరిస్థితికి నువ్వు పోతున్నావు అనేది మీరు తెలుసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకి ఎందుకు మార్చిర్రో దానికి మీ కాడ జవాబు లేదు. గ్రావిటీ తోటి వచ్చేటటువంటి నీళ్ళని పంపులు ఎందుకు పెట్టిర్రో దానికి మీ కాడ జవాబు లేదు. ఈ రాష్ట్రం మొత్తం వినియోగిస్తున్నటువంటి పవర్ కంటే కేవలం నీళ్లు తోడడానికి ఎక్కువ పవర్ అవుతుంది అనేటటువంటి యొక్క నిర్ణయాలకి ఎందుకు పోయినరో మీ కాడ జవాబు లేదు. అసలు చారణ కోడికి బారణ మసాలా ప్రాజెక్టు నిర్ణయాన్ని మీ నాయన ఎందుకు తీసుకుండో మీ కాడ జవాబు లేదు. ఇవన్నిటికీ జవాబులు లేకుండా ఛాలెంజ్ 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 నీ తోటలు కాదు పక్కన తోటలు కూడా కొట్టేటట్టు నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఏదో కోడి పుంజు లెక్క మాట్లాడినంత మాత్రాన అది మీ కీర్తి ప్రతిష్టలు మాత్రం పెంచదు. మీ మానసిక పరిస్థితి బాగాలేదనేటటువంటిది మళ్ళా మళ్ళా కూడా రుజువు చేసుకుంటా ఉన్నారు. బావలు ఇచ్చినటువంటి స్క్రిప్ట్లో లేకపోతే చెల్లెలు చేసినటువంటి విమర్శలకు లోనవ్వకుండా మీరు సొంతంగా గతంలో జరిగినటువంటి విధానాలని కొంతమంది టెక్నికల్ నాలెడ్జ్ ఉంటున్నటువంటి వ్యక్తులను పక్కన పెట్టుకొని ప్రజల ముందుకు వస్తే మీ గౌరవం మిగులుతుంది. అరే.